కొత్త బిజినెస్ కోసం ఆలోచిస్తున్నారా ఈజ్ ఆన్ డిస్ట్రిబ్యూషన్ కోసం కాల్ చేయండి నైన్ వన్ ఫైవ్ ఫోర్ సెవెన్ టూ నైన్ ఎయిట్ ఫైవ్ ఫోర్ వెల్కమ్ టు డ్రీమ్ నా పేర్లు మన బాడీలో వచ్చే ఏదైనా సమస్యకి అంటే హెడ్ దగ్గర నుండి టో వరకు ఎనీ కైండ్ ఆఫ్ ప్రాబ్లం వస్తే దాన్ని న్యాచురల్ పద్ధతిలో క్యూర్ చేసి న్యాచురల్ పద్ధతిలో ట్రీట్మెంట్ అందించే కేతన్ ఆరోగ్య కేంద్రం నుండి ఈరోజు మనతో పాటు ఉన్నారు డాక్టర్ దిలీప్ కుమార్ గారు ఎక్స్పర్ట్ ఇన్ ఆయుర్వేద అక్యుపంచర్ అలాగే నేషనల్ సైన్సెస్ లెట్స్ హలో నమస్తే సార్ యంగ్స్టర్స్లో కూడా బోన్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి లిటర్లీ ట్వంటీ ఫైవ్ దాటిన తర్వాత కాళ్ళనొప్పు ఏదో ఒక ప్రాబ్లమ్తో వాళ్ళు బాధపడుతూ ఉంటారు అంటే వాళ్ళ లైఫ్లో అది కూడా అయిపోయింది ఇన్ఫ్యాక్ట్ ఇలా కీ ఫింగర్స్ కూడా నొయ్యడము ఇది కూడా పెయిన్స్ వస్తున్నాయి అంటే అంత ప్రాబ్లమ్స్ ఏముంటాయి అండ్ నాడి వైద్యంలో ఎలాంటి క్యూర్ ఉంటుంది దీనికి అయితే ఇప్పుడు మీరు చెప్పారు కదా ఫింగర్స్ కూడా ప్రాబ్లమ్స్ వస్తున్నాయి అండి ఇప్పుడు ఏమనుకోకండి అంటే ఎగ్జాంపుల్ చూ సౌండ్ వస్తుంది కదా ఇది ఏంటిది అసలు ఇది యూజువలీ అంటే చాలా లేమ్గా చెప్పాలంటే ఏదో వాటర్ బబుల్స్ లాగా ఉంటే అవి బబుల్ తేని అనుకుంటారు వాటర్ బబుల్స్ లాగా కాదు ప్రతి మనిషికి కూడా డైజెషన్ వల్ల వచ్చే ప్రాబ్లమ్స్ ఎక్కువ దాంట్లో గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ ఇదంతా కూడా గ్యాస్టిక్ ప్రాబ్లమ్స్ ఎంత ఎలాంటి మనిషి అయినా సరే అది నేనైనా సరే ఎవరైనా సరే మనం తిన్న ఫుడ్ లో ఖచ్చితంగా కొంచెం ఇండైజేషన్ అవ్వడం వల్ల కొంచెం గ్యాస్ అనేది బాడీలో ఫామ్ అవుతుంటది ఆ ఫార్మేషన్ ఏమవుతుందంటే ఇక్కడ సౌండ్ వస్తుంది అందరికి గ్యాస్టిక్ ప్రాబ్లమ్స్ లేదు అనేది ఒకరి ఒకరికి చెప్పండి ఎక్కువ ఉండే వాళ్ళకు మెడల్ అన్ని పట్టుకుంటే ఇలాంటి ఉంటారు టక్ టక్ కొంతమంది బాడీ స్ట్రక్ చేస్తుంటారు ఏమవుతుంది అక్కడ మజిల్స్ లో టెండన్స్ లో విండ్ అయిపోయి ఉంటది విండ్ ఎక్కువ అవడం వల్ల మజిల్స్ అనేది క్యాచ్ అయిపోయి బాడీ అంత స్టిఫ్నెస్ ఉంటది ఇలా అనడం వల్ల ఏమవుతుంది ఆ మజిల్ అనేది మనము వాటర్ బట్టలు పిండేసి బట్టలు వాటర్లు అద్దేసి అలా ఆరేస్తే సరిపోదు కొంచెం గట్టిగా ఎలా పిండుతాము అలా మజిల్స్ ని కూడా మనం ఏం చేస్తామంటే ఆ స్ట్రక్ అయిపోయినట్టు ఉంటది బాడీ కాబట్టి ఇలా అన్నప్పుడు కొంచెం ఏమవుతుంది బాడీలో ఆ విండ్ అనేది బెట్కి రిలీజ్ అవుతుంది ఇది కూడా అంతే ఈ సౌండ్ కూడా అంతే మనం ఇలా అన్నప్పుడు ఆ ప్రతి జాయింట్లో ప్రతి బోన్ జాయింట్లో అన్నిటిలో కూడా విండ్ ఎక్కువ ఉంటుంది గ్యాస్ట్రిక్ ప్రాబ్లం అంటే ఆ విండ్ ఎక్కువ వల్ల పెయిన్స్ వస్తాయి ప్లస్ అక్కడ ఒకలాంటి స్టిఫ్నెస్ ఉంటుంది దానికోసం అని చెప్పేసి మనం ఇలా ఆ మూవ్మెంట్స్ అనేది కూడా ఒకలాంటి గ్యాస్ట్రిక్ ప్రాబ్లం వల్ల వచ్చాయి నిజం చెప్పాలంటే బోన్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా ఈ గ్యాస్ట్రిక్ వల్ల వచ్చే ప్రాబ్లమ్స్ ఏ ఉంటాయి బోన్కి గ్యాస్ట్రిక్కి ఏం సంబంధం ఇక్కడ ఏమవుతుంది అంటే ఈరోజు ఒక మీల్స్ తిన్నామండి మనం ఒక వెజిటేబుల్ ఒక హెవీ చికెన్ ఇంకేదో ఎగ్స్ రెండు వీటన్నిట్లో ప్రోటీన్స్ ఉంటాయి కాల్షియం ఉంటాయి మెగ్నీషియం అన్ని అన్ని రకాల విటమిన్స్ ప్రోటీన్స్ ఉంటాయి హెవీ డైట్ తింటున్నాం ఇప్పుడు ఇవన్నీ తింటున్నప్పుడు మన జీర్ణశక్తి బాగాలేదనుకోండి ఇది డైజెషన్ అవ్వలేదు అప్పుడు మరి ఏంది దాని పరిస్థితి అంటే డైజెషన్ అయితేనే కదా ఆ దాంట్లో ఉన్న విటమిన్స్ ప్రోటీన్స్ అన్నీ మన బాడీకి అబ్జర్వ్ అవుతాయి డైజెషన్ సిస్టమ్ బాగాలేనప్పుడు ఇంకా ఎక్కడి నుంచి మనకు ఆ దానిలో ఉన్న ప్రోటీన్స్ విటమిన్స్ అన్నీ బాడీకి ఎలా వస్తాయి ఈ రాకపోవడం వల్ల ఏమవుతుంది అని అంటే అప్పుడు గ్యాస్టిక్ ప్రాబ్లమ్స్ ఎక్కువైపోతుంది గ్యాస్ ప్రాబ్లమ్స్ ఎక్కువైతాయి అప్పుడు ఈ తిన్న ఫుడ్ల ఏమవుతుందంటే అంటే మన బోన్ డెన్సిటీ తగ్గిపోతుంటుంది మనం మంచి కాల్షియం ఫుడ్ తిన్నప్పుడు ఆ కాల్షియం ఫుడ్ కింద నుంచి వచ్చిన అబ్జర్వేషన్ కాకపోయేసరికి బోన్ డెన్సిటీ ఓకే కాబట్టి చిన్న వయసులోనే ఇప్పటికి జంక్ ఫుడ్ తినడం వల్ల ఏమవుతుంది అని అంటే గ్యాస్ట్రిక్ సమస్యలు ఎక్కువ అవుతున్నాయి దానివల్ల ఆ తిన్న ప్రోటీన్ అంతా కూడా పేకి అంట అంటకపోవడం వల్ల ప్రాబ్లమ్స్ బోన్ డెన్సిటీలో ప్రాబ్లమ్స్ వస్తాయి తిన్నా కూడా అబ్జర్బ్ కాకపోవడం వల్ల కాకపోవడం వల్ల అంటే ఆ బోన్ డెన్సిటీ అనేది బోన్కి కావాల్సిన ఇది అన్ని అందవు అనమాట ప్రోటీన్స్ కానీ విటమిన్స్ కానీ మినరల్స్ కానీ ఇవన్నీ బోన్కి అందకపోవడం వల్ల చిన్న వయసులోనే బోన్ ప్రాబ్లమ్స్ వస్తాయి ఇప్పుడున్న మోడర్న్ సిస్టమ్లో ఏం చెప్పాలంటే డైజెషన్ సిస్టమ్ మీద ఫోకస్ చేయదు మీకు విటమిన్ డి ప్రాబ్లమ్ ఉంది విటమిన్స్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి మీ మంచిగా తింటే డైజెషన్ అయితే అన్ని విటమిన్స్ ఫుడ్ల తింటే వస్తాయి అన్న కాన్సెప్ట్ చెప్పరు డైరెక్ట్ సప్లిమెంటరీస్ డైరెక్ట్ సప్లిమెంటరీస్ ఇస్తారు అవి ఎన్ని రోజులు వేసుకోవాలి నాలుగు రోజులు వేసుకుంటే నాలుగు రోజులు బాగుంటుంది ఐదో రోజు మళ్ళీ వస్తుంది అంటే ఇంకా ఎండింగ్ అనేది లేదు ఇంకా ఇక్కడ మోడర్న్ సిస్టంలో ఎండింగ్ లేదు ఇంకా వేసుకుంటూ ఉండాలి అంతే ఇంకా డైజెషన్ సిస్టమ్ని మంచిగా పెట్టుకొని అప్పుడు మీరు ప్రోటీన్ ఫుడ్ తినండి కరెక్ట్గా డైజెషన్ సిస్టమ్ ఇంప్రూవ్ అవ్వాలంటే ఓన్లీ వెజిటేబుల్ డైట్ చేయండి చూడండి ఒకసారి ఈ ప్రోటీన్ ఫుడ్ జోలికి వెళ్ళకండి ఫస్ట్ ఎందుకంటే అదంతా హెవీ డైట్ అదంతా తినాలంటే డైజెషన్ చాలా బాగుండాలి డైజెషన్ బాగుందా లేదా అని తెలుసుకునే దానికి ఫస్ట్ మీకు ఫ్రీ మోషన్ ఉందా లేదా ఎవరైనా రెండు సార్లు కానీ మూడు సార్లు కానీ మోషన్ వచ్చింది అంటే వాళ్ళకు ఫ్రీ అంటే వాళ్ళకు డైజెషన్ సిస్టమ్ బాగాలేదని చెప్పవచ్చు ఒకసారి అవుతుంది అది టైం కానీ టైంలో అవుతుంది అంటే కూడా అది అది కూడా కరెక్ట్ పద్ధతి కాదు కొంతమందికి ఒకేసారి ఫ్రీగా మోషన్ అవుతుంటుంది అయినా ప్రాబ్లమ్స్ ఉంటాయి వాళ్ళకు ఇంకెక్కడో లివర్లో సమస్యలు ఉంటాయి కొంతమందికి లంగ్స్లో అంటే స్పైసీ ఫుడ్ పడదు కొంతమందికి అయినా తింటూ ఉంటారు అనమాట అలాంటి వాళ్ళకు రూట్ కాస్ట్లో బోన్ డెన్సిటీ తగ్గిపోయేదానికి అవకాశాలు ఎక్కువ ఉంటాయి రూట్ కాస్ లో ఏదైనా ఒక ఆర్గాన్ ప్రాబ్లం వచ్చింది అంటే అది డైజెషన్ వల్ల మాత్రమే అన్ని చాలా క్లియర్ కట్ గా తెలుసుకోవాలి ఎప్పుడైతే ఇది మనకు అర్థమవుతుందో మనం తినే ఫుడ్ చాలా జాగ్రత్తగా తింటాం ఏం చేస్తాం అప్పుడు ఇప్పుడు నేను చెప్పినట్టు మార్నింగ్ హెవీగా తింటాం మధ్యాహ్నానికి విటమిన్స్ మంచిగా ఈజీ డైజెషన్ అయ్యే వెజిటేబుల్స్ తింటాము ఈవినింగ్ వచ్చేసరికి మినరల్స్ లాంటివి ఇది సోరకాయ జ్యూస్లు ఇలాంటివి మంచి గుమ్మడికాయ జ్యూస్లు ఇలాంటివన్నీ సూప్స్ ఎనీ సూప్స్ వెజిటబుల్ సూప్ చేసుకోండి తినడం కాకుండా తాగండి ఈవినింగ్ వచ్చేసి నమలడం ఆపేయాలి ఫుడ్ డైట్ లో నమలడం కాకుండా తాగడం అలా అని చెప్పేసి ఇష్టం వచ్చిన బోన్ సూప్ అలాంటివి కాదు హెవీ డైట్ కాదు వెజిటేబుల్ సూప్స్ కానివ్వండి లేదంటే ఫ్రూట్ జ్యూస్ కానివ్వండి ఫ్రూట్స్ కానివ్వండి అలాంటివి ఈజీగా డైజెషన్ ఏవి తినండి మీ డైజెషన్ సిస్టమ్ ఒక ఫోర్ వీక్స్ లో మారిపోతుంది అయితే ప్రోటీన్ ఫుడ్ ఒక వన్ మంత్ మానేస్తే మీ డైజెషన్ సిస్టమ్ ని చాలా అమాంతరంగా హై చేసుకోవచ్చు చాలా ఈజీగా డైజెషన్ అయిపోతుంది కాబట్టి ఫస్ట్ డైజెషన్ సిస్టంలో బాడీలో పెయిన్స్ ఉండేవాళ్ళు ఓన్లీ వెజిటేబుల్స్ మాత్రమే బాయిల్ చేసుకొని తింటే అద్భుతమైన రిజల్ట్స్ కనిపిస్తాయి బాడీ మొత్తం ఫ్యాట్ అంతా కూడా పోతుంది ఇక్కడ ఎక్కడ కూడా ఓన్లీ వెజిటేబుల్స్ని బాయిల్ చేసుకొని తినడంలో ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ ఉండదు వెజిటేబుల్స్లో అన్ని విటమిన్స్ ప్రోటీన్స్ అన్నీ ఉంటాయి ఎగ్జాంపుల్గా ఒక త్రీ హండ్రెడ్ గ్రామ్ చిక్కుడుగా తీసుకున్నారంటే దాంట్లో హై ప్రోటీన్ ఉంటుంది హై ఫైబర్ ఉంటుంది డైజెషన్ సిస్టమ్కి కి చాలా ఇంప్రూవ్మెంట్ బోన్ డెన్సిటీ కూడా చాలా పెరుగుతుంది ఎలాంటి కిడ్నీ సమస్యలు ఉన్నా సరే ఒక్క చిక్కుడుగా తగ్గిపోతాయి అంత మనం అంటాం కిడ్నీ బీన్స్ అని అంటారు అంటే ఆ దాంట్లో ఉంటాయి కాబట్టి హై ప్రోటీన్ అనమాట అలాంటివన్నీ మెడిసిన్ మెడిసిన్ లాగా పనిచేస్తాయి వెజిటేబుల్స్ కూడా మనకు ఈ అవేర్నెస్ వచ్చింది అంటే మాత్రం ఎలాంటి మెడిసిన్స్ వాడకుండా కూడా హ్యాపీగా ఉండవచ్చు అనమాట కాబట్టి బోన్ డెన్సిటీ పెరగాలంటే డైజెషన్ సిస్టమ్ మంచిగా పెట్టుకోండి దాని తర్వాత ప్రోటీన్ ఫుడ్ తినండి దాని తర్వాత కాల్షియం ఫుడ్ మంచి విటమిన్స్ తినండి అప్పుడు మీ బోన్ డెన్సిటీ ఆటోమేటిక్ పెరుగుతుంది విటమిన్స్ ప్రాబ్లమ్స్ రావు బోన్ విటమిన్ డి ప్రాబ్లం రాదు విటమిన్ బి బిల్ ప్రాబ్లమ్ కూడా మీ వెజిటేబుల్ ద్వారా డైజెషన్ చేసుకొని చేసుకుంటే చాలా ఈజీగా తగ్గించుకోవచ్చు అనమాట ఓకే సో మీరనే ఆ సూప్స్ ఏవైతే ఉన్నాయో నైట్ టైం అవ్వంగానే తినొద్దు నమలొద్దు ఓన్లీ తాగాలని అంటున్నారు కదా సో ఆ సూప్స్ కూడా ప్రిపరేషన్ అంటే నార్మల్గా అది చేసి మళ్ళీ మిక్స్ చేసి చేస్తూ ఉంటారు కదా ఆ పల్ప్ కూడా తినాలా లేదంటే బాడీకి మార్నింగ్ టైమ్ లో బ్రేక్ఫాస్ట్ చేసిన దాంట్లో ప్లస్ ఆఫ్టర్నూన్ తిన్న దాంట్లో ఫైబర్ ఉంటుంది మన బాడీకి సరిపోతుంది నైట్ టైమ్ లో ఫైబర్ తింటే డైజెషన్ అవ్వదు మళ్ళీ కాబట్టి ఈజీగా సూప్ ఈజీ డైజెషన్ కోసం సూప్స్ వెజిటేబుల్ సూప్స్ కానివ్వండి లేకపోతే మనకి ఫ్రూట్ జ్యూస్ సరిపోతుంది అనమాట కాబట్టి ఈజీ డైజెషన్ అవుతుంది And don't forget to subscribe to I Dream. And for more videos, please subscribe to I Dream. Please subscribe to I Dream. Please subscribe I Dream. And please subscribe to I Dream. For more videos, subscribe to I Dream. Please like, share, and subscribe to the channel. Congratulations, I Dream. Subscribe to I Dream. Subscribe to I Dream. So subscribe to I Dream Media. I Dream ki I Dream team andar huge congratulations. Please subscribe I Dream Media. Please subscribe to I Dream. Subscribe. ఐ డ్రీమ్ పీజ్ సబ్స్క్రిబ్ టూ ఐ డ్రీమ్ ఐ డ్రీమ్ అంటే నా కలల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని అందులో జరిగింతలేదు మీరు అయితే గంట గుర్తుపట్టారు ఫర్ మోస్ సచ్ వీడియోస్ ప్లీజ్ సబ్స్క్రిబ్ టు ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రిప్ ఐ డ్రీమ్ మీడియా ప్లీజ్ డూ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రిబ్ టు ఐ డ్రీమ్ మీడియా ఫర్ బెస్ట్ ఎంటర్టైన్మెంట్ అండ్ ఇన్ఫర్మేషన్ ప్లీజ్ సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్